ఎక్కువ మంది క్రెడిట్ స్కోర్ అనే మాట గురించి తెలిసినా పట్టించుకోరు. కొత్త రుణానికి ప్రయత్నించినప్పుడు అందుకోసం బ్యాంకులు క్రెడిట్ స్కోర్ మీద ఎంతలా ఆధారపడతాయో అందరికీ తెలియకపోవచ్చు. మామూలుగా ఏడు వందల యాభైకి పైన క్రెడిట్ స్కోర్ ఉన్నవారికి సులువుగా లోన్లు ఇస్తారు. అందుకే మీ రుణ దరఖాస్తు తిరస్కరణకు గురి కాకూడదనుకుంటే ముందే క్రెడిట్ స్కోర్ను చెక్ చేసుకోవాలి. క్రెడిట్ కార్డు రుణానికి సంబంధించి చెల్లింపులు సరిగ్గా జరగకపోతే మాత్రమే అది క్రెడిట్ హిస్టరీ మీద ప్రభావం చూపుతుందనే అపోహ చాలా మందిలో ఉంటుంది. అయితే విద్యుత్ లేదా టెలిఫోన్ బిల్లు వంటివి సకాలంలో చెల్లించకపోయినా క్రెడిట్ హిస్టరీ మీద ప్రభావం చూపుతుందని గుర్తుంచుకోవాలి. పేమెంట్ హిస్టరీ అనేది ముప్పై శాతం వరకు క్రెడిట్ స్కోరును నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. రుణం తీసుకొని మొత్తం కట్టేసిన తర్వాత పూర్తిగా క్లోజ్ చేయాలి. అప్పుడు బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థలు ఆ రుణాన్ని సెటిల్డ్ అనే కేటగిరీ కింద పరిగణిస్తాయి. ఒకవేళ రుణం కాస్త పెండింగ్లో ఉన్న ఆ ఖాతాకు సంబంధించి నెగిటివ్ ముద్ర వేస్తారు. ఇలా ఒక ఖాతా లేదా ఒకటి కంటే ఎక్కువ నెగిటివ్ ఖాతాలుంటే క్రెడిట్ స్కోర్ తగ్గుతుంది. క్రెడిట్ స్కోర్ను ప్రభావితం చేసే వాటిలో క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో ముఖ్యం. ఇది దాదాపు ముప్పై శాతం క్రెడిట్ స్కోర్ను ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు మీ క్రెడిట్ కార్డుకు ఇచ్చిన పరిమితి లక్ష రూపాయలు అనుకుంటే అందులో ఖర్చు అరవై వేలు ఉన్నట్లయితే క్రెడిట్ యూటిలైజేషన్ రేషియోను అరవై శాతంగా అర్థం చేసుకోవాలి. దీంతో మీరు అప్పును ఎలా మేనేజ్ చేస్తారు, మీ క్రెడిట్ కార్డు వాడకం అలవాట్లు వంటివి తెలుస్తాయి. బ్యాంకుల్లో రుణాల కోసం ప్రయత్నించినప్పుడు అవి మీ ప్రొఫైల్ గురించి క్రెడిట్ స్కోరు అందించే సంస్థల వద్ద విచారిస్తాయి. కొంతమంది అవసరం లేకపోయినా ఎక్కువ క్రెడిట్ కార్డులు వివిధ బ్యాంకుల్లో రుణాల కోసం ప్రయత్నిస్తారు. ఎక్కువ అప్పులు తీసుకుని మంచి లైఫ్ స్టైల్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా ఎక్కువ రుణాలు తీసుకుంటే అది క్రెడిట్ స్కోరుపై రుణాత్మక ప్రభావం చూపుతుంది. ఎక్కువ రుణ విచారణలు చేసిన వారి విషయంలో క్రెడిట్ స్కోరు మీద పది శాతం ప్రభావం చూపుతుంది.